హాయ్ మామ, అందరికీ ఎట్లున్నారు అందరూ? ఈరోజు మనం Granny ఇంట్లో నుంచి డోర్ escape అవుతున్నాం అనమాట. డోర్ ఇంటి నుండి మనం బయటికి వెళ్ళిపోతున్నాము. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ మామ, ఇప్పుడు గేమ్లోకి ఎంట్రీ అయితే స్టార్ట్ చేసేసి కంటిన్యూ వచ్చేద్దాం. వచ్చిన తర్వాత డే 1 స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ కాగానే మనకి మొత్తం ఇప్పుడు చెక్ చేసుకోవాలి ఎక్కడ ఏమున్నాయని. డ్రాలు అన్నీ చెక్ చేసేయాలి అన్ని రూమ్లోకి వెళ్ళి. ఓకే, ఇక్కడ ఏం లేదు. తర్వాత ఇక్కడ ఓకే, ఇక్కడ వెపన్, మనకు వెపన్ కీ దొరికింది అనమాట. వెపన్ కీ తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు వెపన్ కూడా దొరికింది మనకు. Granny వస్తే మనం వెపన్ యూజ్ చేద్దాం Granny పైన. ఓకే, అంతవరకు టైం వేస్ట్ చేయకుండా ఇంకో ప్లేస్లో మనం ఏమేమి ఉన్నాయో చూడాలి. ఇక్కడ పైన ఒకటి ఇందులోకి వచ్చిన తర్వాత పైన అది ప్రెస్ చేస్తే ఇది ఓపెన్ అవుతుంది. సీక్రెట్ రూమ్ ఇది. ఇక్కడ గన్ పార్ట్ ఒకటి ఉంది, గన్ పార్ట్. ఓకే, ఇప్పుడు Granny వస్తుంది. మనం అది కింద వేసినాం కదా, Granny వచ్చేస్తుంది. అప్పటి వరకు ఈ గన్ పార్ట్ తీసుకొని మనం ఇటు ముందుకు వచ్చి బయటికి వేసేద్దాం. ఈజీ అవుతుంది మనకి, మళ్ళా కలెక్ట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అట్లా ముందు వేసేసుకుంటే Granny వచ్చేసింది. షూట్ చేసినాము, ఇప్పుడు Granny పడిపోయింది. 2 మినిట్స్ వరకు Granny ఇప్పుడు మనతో ఉండదన్నమాట. మత్తిచ్చేసినాం మనం గ్రానీకి. ఇప్పుడు వెళ్ళేసి మొత్తం మళ్ళీ రూమ్లో చెక్ చేసుకుందాం. ఇక్కడ Granny ఇది ట్రాక్ అనమాట, ఒక రాడ్ లాగా వేస్తుంది. మనము దానిపైన ప్రెస్ చేస్తే అది రిమూవ్ అవుతుంది అనమాట. ప్రెస్ చేసి పట్టుకోవాలి అట్లా. ఇక్కడ ఇంకేముంది? ఓకే, స్క్రూ డ్రైవర్ దొరికింది మనకి. ఈ డ్రాలో ఏం లేదు. ఇంకా ఇక్కడ ఇవి వీటిలో కూడా ఏం లేదు, అందుకే కొద్దిగా స్పీడ్గా మూవ్ చేస్తున్నాం. ఇప్పుడు స్క్రూ డ్రైవర్ ఇక్కడ గల్లీలోంచి వెళ్ళాలి. చిన్న రంధ్రం ఉంటుంది, ఇక్కడ దొరికింది. ఇందులో ఏముంది? ఓకే, కార్కి ఉంది. కార్కి కింద ఉంటుంది, కార్ కింద ఉంటుంది కదా, మనం కిందకి వెళ్ళాలి. ఇప్పుడు దొరికింది. కార్ డిక్కీ పైన ప్రెస్ చేస్తే కార్కి ఓపెన్ అవుతుంది. Granny కూడా వచ్చేసింది, క్లోజ్ చేసేసిన. ఇప్పుడు గన్ పార్ట్, అక్కడ ఒకటి గన్ పార్ట్ ఉండే, ఇప్పుడు ఒక గన్ పార్ట్ పెట్టేసినాం. ఇప్పుడు మళ్ళీ ఇది తీసుకొని మనం బర్డ్ అనమాట. అంటే కాకి ఉంటుంది ఒక రూమ్లో, దాని కింద కీ అని ఉంటుంది, ఏదన్నా ఒకటి ఉంటుంది. మనం ఇప్పుడు ఈ ఫుడ్ దానికి పెట్టినామంటే అది అక్కడ నుండి వెళ్ళిపోతుంది, మనం అది తీసుకోవచ్చు అనమాట. లేకపోతే అది ఏమంటారు డ్యామేజ్ చేస్తుంది మనల్ని అట్లే తీసుకుంటే డైరెక్ట్. అయినా తీసుకోవడానికి ఆప్షన్ రాదు ఫస్ట్. ఇక్కడ ఒక గన్ పార్ట్ ఉంది. మొత్తం గన్ పార్ట్స్ 3 ఉంటాయి. 3 దొరికేసినాయి మనకి. ఇక ఇక్కడ ఫుడ్ పెట్టేస్తే అక్కడ నుండి వచ్చేస్తుంది. ఇక్కడ మాస్టర్ కీ దొరికింది. మాస్టర్ కీ అంటే డోర్ లాక్కి పనికి వస్తుంది లాస్ట్లో. ఇక్కడ వేసేద్దాం. ఇక్కడ గన్ పార్ట్ ఉంది కదా, ఈ గన్ పార్ట్ తీసుకొని మనం మళ్ళీ కార్ రూమ్లోకి వెళ్దాం. కార్ రూమ్లోకి పెట్టేసినాం. మొత్తం రెండు పెట్టేసినాం. ఇంకొక గన్ పార్ట్ ఉంది, అది అక్కడ Granny కొట్టిన దగ్గర ఉంది, అది అక్కడ చూద్దాం. అయ్యో ఇదే, ఇది తీసుకొని పోయి పెట్టేసినామంటే గన్ రెడీ అయిపోతుంది. గన్ రెడీ అయిన తర్వాత Grannyకి ఉంటుంది దేతాడి పోసమ్మగుడి. ఇంకా ఇక్కడ స్క్రూ డ్రైవర్ ఉంది, ఇది మళ్ళా మనకి పనికి వస్తుంది అనమాట స్క్రూ డ్రైవర్. ఇంకా గన్ రెడీ అయింది. బుల్లెట్ తీసుకోవాలి. బుల్లెట్స్ అక్కడనే ఉన్నాయి 3 బుల్లెట్స్ కూడా అక్కడక్కడ ఉంటాయి, 3 3 ఉంటాయి టేబుల్స్ పైన, చెక్ చేసుకోవాలి. చలో వెళ్దాం వెళ్దాం. ఓకే, ఈ రూమ్లోకి వచ్చేసి అగో రెడ్ కొడితే, ఆ రెడ్ దాన్ని కొడితే ఈ డోర్ ఓపెన్ అవుతుంది. ఈ ఫ్రీజ్ అనమాట, ఫ్రీజ్ అయిపోతుంది దానిపైన అడుగు పెడితే. అట్లా Granny ఫ్రీజ్ అయిపోయింది. అది మనం Granny ఎక్కడైతే వస్తుందో అక్కడ వేసేసేయాలి. అప్పుడు గ్రీన్ కలర్లో చేంజ్ అవుతుంది అది. ఇప్పుడు రెడ్ కలర్లో ఉంది కదా, అది ఫ్రీజ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ 2 minutes మనకి టైం దొరుకుతుంది అనమాట. ఇది వచ్చేమో పెడల్కి. పెడల్కి అంటే పెడల్ రూమ్ ఉంటుంది, ప్లే హౌస్ రూమ్ ఉంటుంది. ప్లే హౌస్ రూమ్లోకి వెళ్ళి ఇవి రెండు ఉంటాయి, రెండు సెట్ చేస్తే అక్కడ ఒక కీ దొరుకుతుంది మనకి. ఇంకొకటి ఉంటుంది అలాంటిది, అది దొరకాలి మనకి లాస్ట్ వరకు. మళ్ళీ గన్ తీసుకున్నాం మనం. ఇక్కడ హిడెన్ ప్లేస్ ఏంటంటే ఇక్కడ ఒకటి అది వస్తుంది. ఈ రూమ్లో మనం లోపల ఏదైనా వేసినామంటే Granny వచ్చి డైరెక్ట్ ఓపెన్ చేస్తుంది, మనకు సుత్తే అవసరం ఉండదు. ఇట్లాంటి రూమ్లు కనిపించినాయంటే ఏదన్నా తీసుకొని లోపల వేసేయాలి. Granny వచ్చి ఇగో ఇట్లా మొత్తం ఓపెన్ చేసి వెళ్ళిపోతుంది. గన్ వేసేసిన, గన్ను వేసినందుకు అది వచ్చి తీసింది. ఇందులో ఏముంది? ఓకే, కటింగ్ ప్లేయర్ దొరికింది నాకు. కటింగ్ ప్లేయర్ దేనికి యూజ్ అవుతుంది అంటే మనం డోర్ దగ్గర కలెక్షన్ ఉంటుంది, ఆ కలెక్షన్ కట్ చేయాలి. ఇంకొక దగ్గర ఫీజు ఉంటుంది, ఆ ఫీజు కూడా కట్ చేయాలి. ఇక్కడ చెక్ వేయాలి. చెక్ వేసి ఇందులోకి వచ్చేసినాము. ఇగో ఇట్లా కటింగ్ ప్లేయర్ ఇక్కడ కలెక్షన్ ఉంది కదా, కట్ చేసినాము. ఇంకొకటి ఇక్కడ ఉంటుంది కింద, ఇది కట్ చేయాలి. రెండు కట్ చేసిన తర్వాత దాంతో మనకు పని ఉండదు. ఇంకొకటి పైన ఉంటుంది, మర్చిపోయినా నేను. ఇగో ఇక్కడ చెక్ చేసినాం కదా, ఇక్కడ జైలు లాగా ఉంటుంది ఒకటి. ఒకటి ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది.
ఆ ఫ్యాన్ తిరిగినప్పుడు ఇట్లా డోర్ క్లోజ్ అయితే దాని పక్కన నట్లు ఉంటాయి, అది తీసే రిమూవ్ చేస్తే అది పడిపోతుంది. ఇక ఇది ఈ ఫ్యాన్ కలెక్షన్ తీస్తే ఇది దొరికింది మనకి వీలు. ఇది ఎప్పుడు అంటే స్పైడర్ దగ్గరికి పోతాం కదా, కింద వాటర్ లైన్లోకి వెళ్తాం కదా, అప్పుడు అది యూజ్ అవుతుంది మనకి. తర్వాత హ్యాండిల్ వచ్చేసి మనకి ఇంటి బయట బావి ఉంటుంది, బావి దగ్గర ఇది పెట్టేసి తిప్పాలి. అప్పుడు మనకి ఏదన్నా ఒకటి వస్తుంది అనమాట. కార్ ఇంజనో లేకపోతే సుత్తెనో ఏదో ఒకటి వస్తుంది. ఇట్లా దానిపైన ప్రెస్ చేసి పట్టుకుంటే అదే తిరుగుతుంది. మనకు వచ్చేసి సుత్తె వచ్చింది, హేమర్. ఇప్పుడు సుత్తెతోటి మనం అన్నీ చెక్కలు పగులు కొట్టచ్చు. ఇక్కడ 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 ఓకే, Granny ఇల్లు ఉంటుంది ఒకటి, ఇక్కడ ఇవి తీసేసినాం. ఇప్పుడు సుత్తె దొరికితేనే అవి తీయాల్సి వస్తుంది. ఈ స్పెషల్ కీ అనమాట మనకి. స్పెషల్ కీ ఎందుకంటే స్పైడర్ ఉంటుంది ఆడ, దానికి పనికి వస్తుంది. ఈ బుక్ వచ్చేసి ఒకటి Granny ఇంట్లోనే ఒక డోర్ దగ్గర ఇంకో దయ్యం ఉంటుంది. ఆ డోర్ ఓపెన్ అయింది, తీసుకొని ఇటు పెట్టేసేయాలి. ఇక్కడనే మనకి ఇంకో రూమ్ కీ దొరికింది, రిమోట్ అనమాట. మనం ఆ డోర్ దగ్గరికి వెళ్ళి యూజ్ అవుతుంది, గ్రీన్ అయిపోతుంది. అప్పుడు ఈ డోర్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ కార్ బ్యాటరీ ఉంది, స్ప్రే ఉంది. స్ప్రే ఎందుకంటే Granny వచ్చినప్పుడు దాని ముందు కొట్టినామంటే అది మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంది అనమాట. ఈ కీ దొరికింది మనకి. కీ వచ్చేసి స్పైడర్ కీ. అక్కడ అది ఉంది కదా మనది ఏమంటారు, ఆ బుక్ పెట్టినాం కదా, ఆ దయ్యం బయటకు వచ్చేసి ఆ కీ ఇస్తుంది అనమాట మనకి. ఇంతకుముందు ఈ వీలు ఇవన్నీ తీసుకున్నాం కదా, ఇవన్నీ దగ్గర వేయాలి. ఎందుకంటే మనం ఇప్పుడు వాటర్లో కిందికి వెళ్తాం కాబట్టి వాటర్ లైన్లోకి ఇట్లా కిందికి లోపలికి వేసేసుకోవాలి. మనకి ముందే అన్నీ తెచ్చేసుకొని వేయాలి, ఏమేమి అవసరమో అవి. కటింగ్ ప్లేయర్ ఇవి వేసినాము మనం. ఇప్పుడు సుత్త వేసుకొని ఇక్కడ ఇంకోటి కనిపిస్తుంది కదా, ఇది పానా ఇంజిన్ ఫిట్ చేయడానికి పనికి వస్తుంది మనకి. ఇక్కడ ఒక హెడ్ అండ్ ప్లేస్ ఉంటుంది. ఇప్పుడు మనం కింది దుంకేసి వెళ్ళిపోయి స్క్రూ డ్రైవర్ ఎక్కడ యూజ్ అయితే అక్కడ చూద్దాము. ఇక్కడ స్పైడర్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఒక రూమ్లోకి వెళ్ళి స్క్రూ డ్రైవర్ ఇగో ఇక్కడ ఉంది కదా, ఇవి తీసేద్దాం. ఇవి తీసేస్తే మనకు ఇంకోటి కీ వెళ్ళింది. సేఫ్, ఇది సేఫ్టీ కీ అంట, చూద్దాం. ఇప్పుడు ఇది తీసుకొని అట్లే కిందికి వచ్చినాం కాబట్టి ఒకటేసారి అన్నీ ఏం ఎక్కడ ఉన్నాయో చూసుకొని వెళ్దాం. ఇక్కడ ఇంజన్ పార్ట్ దొరికింది. ఈ ఇంజన్ పార్ట్ ఏంటంటే ఇప్పుడు కింద ఏది దొరికినా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి, గోడకి దగ్గరికి వెళ్ళి డ్రాప్ చేసేయాలి. గోడ అవతలకి వెళ్ళిపోతే అవి పైన మనకు బావి ఉంది కదా, బావి దగ్గర వస్తుంది. ఇక్కడ వాటర్ మిలన్ దొరికింది కదా, ఇక్కడ చూడండి.
మనం కిందికి వెళ్ళి ఎట్లా నేను డ్రాప్ చేస్తానో అట్లా చేసేయండి. మనకు రిస్క్ లేకుండా ఇక్కడ నుండి పైకి వచ్చేస్తాయి, పైన మనం తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం స్క్రూ డ్రైవర్ యూజ్ చేసినాం కదా, ఇక్కడ గోడలాగా ఉంది కదా, ఈ గోడ దగ్గరికి వెళ్ళి డ్రాప్ చేసేయండి. గోడ అవతలకి పడిపోతుంది అది. అప్పుడు మనం పైనకి వెళ్ళి ఈజీగా తీసుకోవచ్చు అది. ఇంకా ప్లే హౌస్ కీ దొరికింది, ఇది కూడా డ్రాప్ చేస్తా. డ్రాప్ చేసేసిన. ఇంకేమైనా ఉన్నాయా ఈడ? ఏం లేదు. ఇక్కడ మీట్ దొరికింది, మీట్ కూడా డ్రాప్ చేద్దాం. ఇట్లా డ్రాప్ చేసేస్తే పైన దొరుకుతాయి మనకి, అన్నీ ఒకటే దగ్గరికి వచ్చేస్తాయి. చూద్దాం, ఇంకేం లేదు. మనం కిందికి దిగేసి పోయి సుత్త తీసుకొని మనం స్పైడర్ రూమ్ ఉంటుంది ఒకటి, స్పైడర్ రూమ్ దగ్గరికి వెళ్దాము. ఇంకేం లేదు ఇక్కడ చూడ్డానికి అయితే. ఇవి అన్నీ మనం చూసేసినాం ఆల్మోస్ట్. ఇక్కడ Granny అయితే మనం Granny ఎక్కడ వస్తుందో చూసి, ఇది ఎప్పుడు వస్తుందో తెలియదు Granny, అందుకే భయం అవుతుంది. అక్కడ డోర్ దగ్గరికి వేసేయాలి మనం. ఇక ఇక్కడ వచ్చినాయి కదా, ఈ బావి దగ్గరికి వస్తాయి అన్నీ. ఇక్కడ పెట్టేసి మనం ఇది ప్రెస్ చేస్తే మనకి పెడల్ కీ వచ్చింది అనమాట. పెడల్ కీ అంటే ఆ డోర్కి సంబంధించింది. తాళం ఉంటుంది కదా, తాళం బుర్ర, తాళం బుర్ర అంటే ఇంకా మనం దానికి ఇది ఈ కీ రెండు దగ్గర ఉపయోగపడుతుంది. ఒక డోర్ దగ్గర, ఇంకోటి కార్ ముందు ఇంకో డోర్ ఉంటుంది, అక్కడ పనికి వస్తుంది ఇది పెడల్కి. ఇప్పుడు అన్నీ ఆల్మోస్ట్ దొరికినాయి మనకు. పెడల్కి ఓపెన్ చేసినాము, అది పడేసినాము. మాస్టర్ కీ కూడా ఉండే, మాస్టర్ కీ పోయి తెచ్చుకుందాం. ఇక్కడ ఫస్ట్లో దొరికింది కదా రెడ్ కీ, ఇది మాస్టర్ కీ అనమాట. ఇది తెచ్చుకొని ఇట పెట్టేద్దాం. ఇప్పుడు సుత్తే తీసుకుని ఈ రెండు డోర్స్, ఈ చెక్కలు ఉన్నాయి కదా, ఇవి కొట్టేద్దాం ఫస్ట్. Granny ఇంకొస్తలేదు, వస్తే మనం అవుట్. ఓకే, ఇప్పుడు రిమూవ్ అయిపోయింది టోటల్గా. ఇప్పుడు మనమైతే ఇప్పుడు మాస్టర్ కీ తీసుకొని డోర్కి పెట్టేసినామంటే ఓపెన్ అయిపోద్ది. చూద్దాం Granny వస్తుందేమో చూద్దాం. రాలేదు, మేము పెట్టేస్తున్నాం, ఓపెన్ అయిపోయింది. బాయ్ బాయ్ Granny అని చెప్పేసి మనం వెళ్ళడమే బయటికి. వెళ్ళిన తర్వాత దొంగ చూపులు చూస్తుంది ఇట్లా Granny, ఇక ఇట్లా దొంగ చూపులు చూస్తుంది. ఇప్పటికీ గేమ్ అయితే ఎండ్ అయింది మామ. అందరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much.